ఈ సంవత్సర కాలంలో పాలన ఎలా అనిపిస్తుంది?
వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన వాగ్దానాలు ఏది ఒకటి చేయక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏది వాళ్ళకు రైతు బంధు కానీ ఇవి కానీ మళ్ళా రైతు బీమా కానీ ఇట్లాంటి రెండు వేల పింఛను అవి ఇచ్చేది, నాలుగు వేల పింఛను ఇచ్చేది కానీ ఇవి చేయడం లేదు. పబ్లిక్ చాలా ఇబ్బందులోనే ఉన్నారు.
అంటే సంవత్సర కాలంలో మేము అన్ని హామీలు నెరవేరుస్తాం, వచ్చిన వంద రోజులలో నెరవేరుస్తాం అని చెప్పి ఇంతవరకు నెరవేర్చబడింది
నెరవేర్చలేదు. నెరవేర్చినామని అన్ని మాటలు జూటా మాటలు చెప్తుండ్రు. ఒకటి బీఆర్ఎస్ ఉన్నప్పుడు ప్రతి నెలల ప్రతి అందరికీ సక్రమంగా వచ్చినాయి.
మరి గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఇప్పుడు అయితే రావడం లేదు. ఈ ఇబ్బందుల పాలయ్యి ఎంతోమంది ప్రాణాలు కూడా తీసుకుంటున్నారు.
మరి రానున్న రోజులు ఏం చేస్తే మంచిది అనుకుంటున్నారు?
రానున్న రోజుల మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ రాదు.
అంటే రాదు అంటే అంత బలంగా
అంత బలంగా ఎందుకు చెప్తున్నామనంటే ప్రజల ఇబ్బంది అన్నీ అపోజిషన్గా వాళ్ళు ఎదుర్కొని ప్రతిరోజు ధర్నాలు, ప్రతి ఏరియాలో ధర్నాలు ఇవే జరుగుతున్నాయి. కాబట్టి కొన్ని ఇబ్బందులకు గురి అవుతుంది.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ పడగొట్టడం కోసం జరుగుతున్నాయి అంటారా, లేదు అంటే ఆ గవర్నమెంట్ చేసే పనులు నచ్చక చేస్తున్నారు?
వాళ్ళ ప్రజలకు అనుకూలంగా ఉండే పనులు చేయాలి కానీ ఈ ఇండ్లు కూలగొట్టడము ఇట్లాంటివి ఈ ఇవి చేసి ప్రజలను ఇబ్బందుల పాలు చేసేసిన దాని గురించి ప్రజలు ఇది
అంటే ఇల్లు ఇల్లు కూలగొట్టడం కూడా అక్రమంగా కట్టినారని చెప్పేసి కదా కొన్ని.
అక్రమంగా కట్టినయే కాకుండా అక్రమంగా కట్టడానికి వీళ్ళు పర్మిషన్ ఇచ్చినాకనే కట్టిన ఇండ్లు కూడా కూలగొడుతుండ్రు కదా. కట్టేటప్పుడు గవర్నమెంటే కదా పర్మిషన్ ఇచ్చింది. పర్మిషన్ ఇవ్వడం వాళ్ళదే, కూలగొట్టడం వాళ్ళదేనా? వాళ్ళకు మంచి సదుపాయాలు ఏదైనా చేసిన తర్వాత వాళ్ళకు కావాల్సిన జాగా ఏదైనా ఉంటే తీసుకోవాలి. ముందుగానే కూలగొట్టి వాళ్ళకు తీసుకుపోయి ఆయన కేసీఆర్ కట్టించిన ఇండ్లు తీసుకుపోయి ఆయనకి ఇవ్వడం ఏంటిది? ఇప్పుడు అవి వేరే వాళ్ళకి కేటాయించిన ఇండ్లను వీళ్ళకి ఇస్తుండ్రు. మరి ఇదివరకు వాళ్ళు బుక్ చేసుకున్న వాళ్ళ ఇండ్లు ఏమవుతాయి?
మరి రానున్న రోజులు కాంగ్రెస్ అభివృద్ధి పనులు చేస్తుంది అంటారా, లేదా ఇట్లా వదిలేస్తుంది?
చేస్తామని చెప్తుండ్రు, ఎంతవరకు చూడాలి.
ఈ ఏడాదిలో పాలన అనేది ఎలా అనిపిస్తుంది?
యావ ఏడాది పాలన అంటే ఇంకా మాకేం తెలియదు, మేము రాజకీయం చేసిన వాళ్ళం కాదు. నా చెయ్యి ఇరిగింది, ఇగో కుట్లు పడ్డాయి అంతా. వాళ్ళ పాలన నేనే పది పదిహేను లక్షలు పెట్టుకున్నా. ఇంకా వాళ్ళు చేసే దామోదర్ రాజనరసింహ నియోజకవర్గం ఏది, జోగిపేట. ఇగో నేను మా బామ్మర్ది రావణాసురుడు గో బొమ్మ తయారు చేసిన యాభై ఫీట్లు. ఏది పోయిన సంవత్సరం నాలుగో నెలల నాలుగో నెల ఇరవై రెండు తారీఖు రోజే పడ్డా నేను పోయిన సంవత్సరంలో. ఆడ జోగిపేట హాస్పిటల్లో వేసిర్రు. ఆడ ఇరు సంగారెడ్డిలో ఇరవై నాలుగు గంటలు ట్రీట్మెంట్ లేదు, ఏం లేదు. మొత్తుకుంటుంటే మా బిడ్డ మా భార్య తోలుకొచ్చి ఇక్కడ దిల్సుఖ్నగర్లో వాసవి హాస్పిటల్లో పెట్టిర్రు.
తొమ్మిది లక్షలు అయినాయి. నాకు తోలుకపోయినోడేమో తోలుకపోయిన ఆయనేమో ఇవాళ పోదాం రేపు పోదాం అని ఇంతవరకు ఆయన పోతలేడు, వస్తలేడు. అప్పులో వచ్చి మెడన పడ్డారు. ఇంకా ఆయన తోలుకపోతలేడు. ఆయనకి ముంగల ఉన్నోనికి ఫోన్ చేస్తేనేమో మాట్లాడతలేడు, ఇవాళ రేపు అంటున్నాడు.
గవర్నమెంట్ ఏం చేయలేదా?
ఏం చేయలే గవర్నమెంట్.
అంటే అడగలేదా ఇట్లా నాకు ఇట్లా అయింది అని చెప్పేసి?
గవర్నమెంట్ నుంచి లేదు, ఎక్కడి నుంచి లేదు.
అడిగినాం అడిగినా ముంగల అక్కడ ఉన్నాయనేమో ఫోన్ లేపట్లేదు. తోలుకపోయినాడేమో ఇవాళ రేపు ఇవాళ రేపు అని చెప్పి ఏడు నెలల దినమైంది. ఇంకా నేను ఆయనకి ఇప్పుడు అడిగితే ఇప్పుడే చెప్పిపోయిండు, ఓ రెండు రోజులు ఫోన్ లేపుతలేడు, రెండు రోజులు చూసి డైరెక్ట్ పోదాం అంటున్నాడు.
అంటే ఏమడిగారు వాళ్ళు?
డబ్బులు అడిగిన కాకపోతే పో పది లక్షలు అయినాయి. పది లక్షలు కాకుండా ఒక ఐదో నాలుగో ఇచ్చినా కానీ నాకు కొంచెం సాయం అవుతుంది కదా, అట్లా గుడక చేస్తలేడు. చేయనందుకు ఇంకో రెండు రోజులు చూస్తా, చూసి ఆ పేపర్లు ఉన్నాయి, ఆ రావణాసురుడు బొమ్మది ఎట్లా ఉన్నదో అది గుడక తీపిచ్చిన, తీసుకొని ఆ కేటీఆర్ దగ్గరనో హరీష్ రావు దగ్గరనో వాళ్ళ దగ్గర పోయి వాళ్ళన్నా నాకు ఎంతో అంతో ఇప్పిస్తారు కదా, వాళ్ళ దగ్గర పోతా.
అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఏం చేయకపోతే
ఏ
ఏం లేదు.
ప్రతిపక్షం వాళ్ళకి వెళ్తారంట.
ఇంకేం చేస్తాం, ఇంకా చెప్పలేము కదా. ఇంకా ఆయన మినిస్టర్ రాజనరసింహ దామోదర్ ఆరోగ్య శాఖ మంత్రి అంటుడు. ఆయన కూడా నేను పడ్డ రోజు ఆయన అక్కడనే ఉన్నాడు, అతను అక్కడనే ఉన్నాడు.
ఆరు మంది పడ్డాం ఆ రోజు.
ఆరు మంది పడిపోయినాం. కొంత కొంతమందికి ఐదు మందికి ఏమో మామూలుగా తగిలినాయి.
మామూలుగా జరిగింది, ఆయనకు ఎక్కువ తగిలింది.
నాకే ఇగో ఇవి ఎంత తగిలినాయి, ఈ దవడలు రెండు ఇరిగినాయి.
మూడు తోలు ఇరిగింది అది.
ఇగో ఇట్లకెళ్ళి ఇగో ఇక్కడ చూడు రాడ్లేసి. నాకు ఇంతవరకు ఏం పరిష్కారం చేస్తలేరు వాళ్ళు. కాబట్టి ఈ రెండు రోజులు చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తా, వాళ్ళన్నా చేస్తారా చెయ్యరా, కేటీఆర్ దగ్గరికి వెళ్తా. వాళ్ళ ఆఫీస్ ఇక్కడే కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళకన్నా ఈ మొత్తం ఇస్తే కనీసం వాళ్ళన్నా ఏమన్నా న్యాయం చేస్తారా చెయ్యరా,
వీళ్ళు చేయకపోతే మనం బాధ ఇంకోళ్ళు ఎంటర్ అని అంటారు.
వాళ్ళ దగ్గరికి వెళ్తా. ఇది వీళ్ళ పరిపాలన మాత్రం ఇది ఉంది,
అంటే ప్రజలకు ఏదైనా అయినా కానీ పట్టించుకునే పరిస్థితి కనపడదు.
పట్ ఏం పట్టించుకోని పరిస్థితి లేదు. ఈ కాంగ్రెస్ లీడర్లు కూడా ఇంతే. ఇవాళ నీకు ఆ లీడర్కి పోయి చెప్తే సరేలే అంటాడు, మళ్ళీ మన దగ్గర రాడు, మర్చిపోతాడు. వీళ్ళ లీడర్లు ఇంతే, వీళ్ళు ఇంతే, వీళ్ళ పరిపాలన ఇంతే. ఇప్పుడు ఏం సచ్చినా నేను నా బిడ్డ ఇద్దరు సావవలసింది. అప్పులో ఊరుకుంటారా? ఒకటి కాదు రెండు కాదు పది లక్షల రూపాయలు తెచ్చిన. ఇప్పుడు మా బిడ్డ గొంతు మీద వచ్చింది. అలాంటి వాళ్ళు వీళ్ళ పరిపాలన ఉంటే ఏంది, పోతే ఏంది. కాబట్టి ఈ రెండు రోజులు ఆగమన్నాడు. ఏమంటాడో చూసి డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తాం. అవి మొత్తం తీసి సాయం మంచిగా ఉంది, ఎంతో అంతో సాయం చేసినా జర బాగుంటుంది.
ఎవరో ఒకరు సాయం చేస్తే మీకు కూడా మంచిగా ఉంటుంది అంట.
లేకపోతే ఆ పైసలకు మా పాప పెండ్లి అయిపో.
అప్పులు తెచ్చి పెట్టినా కానీ భూమి కూడా ఎక్కువ లేదు, ఓ ఎకరన్నర ఉంది. అది అమ్ముదామంటే ఈ షేక్ పెట్టిన ఈ దవడలకు పెట్టిన పైసలకే సరిపోతుంది.
కాంగ్రెస్ వచ్చి ఏడాది గడుస్తుంది. ఈ ఏడాది కాలంలో కాంగ్రెస్ పాలన గవర్నమెంట్ ఎలా ఉంది?
ఏం గవర్నమెంట్ అది గెలిపించి మొత్తం వేస్ట్ అయిపోయింది.
అంటే
ఆయన ఓటేసి కూడా వేస్ట్. ఏం చేస్తలేడనా గరీబులకు ఏం చేస్తలేడు ఆయన. ఆయన ఉన్నప్పుడన్నా రైతు బంధు ఇది మాకు ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇది అవన్నీ ఇచ్చిండు, కానీ ఈయన ఏం లేదు. మస్తు చెప్పిండు ఆరు హామీలు ఏడు హామీలు అన్నాడు, కానీ ఒక్క హామీ కూడా ఏం తీర్చలే. రుణమాఫీ అన్నాడు, ఎవరికేం కాలే. ఎవరికో యాభై వేలు ఉన్నోనికి లక్ష ఉన్నోనికి ఇచ్చిండు, ఏం చేయలే. బుల్డోజర్ బుల్డోజర్ని హైదరాబాద్ మొత్తం కలిపిండు. ఆ బుల్డోజర్ మంచిగా గరీబుల ముసి అది అభివృద్ధి చేస్తా ఇది చేస్తా అంటే ఏం చేస్తలేడు ఆయన. బుల్డోజర్ అన్నాడు, అందరిని భయపెట్టిండు, డబ్బులు దొ దొబ్బుకున్నాడు, మూల కూర్చున్నాడు. ఏడ ఉంది బుల్డోజర్ నడుస్తుందా? ఏం లేదు ఆయనది. రైతు బంధులు అన్నాడు, రైతు బంధు లేదు. నాలుగు వేలు పింఛన్ అన్నాడు, ఇస్తుండా? ఇస్తలేడు.
అంటే చాలా మంది పథకాలు అనేవి అమలు అవుతున్నాయి అని చెప్తున్నారు కదా.
లేదన్నా ఆయన మాటలేకే చేతలకు లేడు. మాటలు అయితే మస్తుగా ఉన్నాయి, వాళ్ళ దాంట్లోనే వాళ్ళు చక్కగా లేరు. సీఎం ఉన్నాడంటే ఉన్నాడు అంతే. ఒక్క పథకం అన్న విజయవంతం చేసిండా? ఒక రుణమాఫీ ఏదో వరకు లక్షనో యాభై చేసిండు, కానీ ఇంకా రెండు లక్షలు లక్ష ఉన్నోనికి చాలామంది గాలే. కాకపోతే ఏందో కాంగ్రెస్ అప్పుడు ఏదో మనం వెనకటి నుంచి కాంగ్రెస్ పరిపాలన అని కాంగ్రెస్ చేసినాం, కానీ కాంగ్రెస్ పార్టీ మంచిదే, కానీ క్యాండిడేట్ మంచిగా లేడు, సీఎం మంచిగా లేడు అంతే.
అంటే
శాత కేసీఆరే, కేసీఆర్ కేటీఆర్
ఎవరు సీఎం అయితే బాగా చేస్తారు?
అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఎట్లుండే మీకు పాలన అనేది?
మంచిగా ఉండే అన్న, గరీబులకు మంచిగా ఉండే. రైతు బంధు కానీ పింఛన్ కానీ ముసలోళ్ళకు టయానికి పడిపోతుండే. మాకు కూడా పనులు ఉంటుండే. ఇప్పుడు హైదరాబాద్లో ఇక్కడ మేము పనికి పోవాలంటే పనులు దొరకలేవు అడ్డ మీద.
మరి బీఆర్ఎస్ కూడా లక్షల కోట్లు అప్పులు చేసింది అన్నారు.
అవునా, అది అప్పులు చేసిండంటే పని కూడా చేసిండు కానీ కాళేశ్వరం కట్టిండు, డబల్ బెడ్రూమ్ కట్టిండు, రోడ్లు వేయించిండు, బ్రిడ్జిలు గిర్జిలు అన్నీ ఎట్లా ఉన్నాయి మన హైదరాబాద్ అప్పుడు బ్రిడ్జిలు ఉండే ఇంతగానో? ఎక్కడెక్కడ కొన్ని లక్షల కోట్ల బ్రిడ్జిలు కట్టిండు ఆయన. ఎక్కడ చూడు నువ్వు అక్కడ ఎల్పీ నగర్ ఎట్లా ఉండే, ఉప్పల్ ఎట్లా ఉండే, తార్నాక ఎట్లా ఉండే, ఈడ స్టీల్ బ్రిడ్జ్ ఎట్లా వేసిండు, అవన్నీ ఎడికెళ్ళి వచ్చినాయి పైసలు. అప్పులు కావా? అవన్నీ కట్టాలంటే అప్పు చేసుడే కదా. ఏం చేయకుండా అదే తినేసిండంటే అది అప్పు అంటే అది ఏరు.
మరి కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నాయకులు వరుస అరెస్టులు జరుగుతున్నాయి కదా.
అదే వాళ్ళ మీద ఎక్కడ తట్టుకోలేక దాడి వాళ్ళ మీద దాడి పెట్టుకుని ఇది తీసిండ్రు, అది చేసిర్రు, కార్ రేజు ఈ రేజు ఆ రేజు అని. ఆయన ఏదో అంబాసిడర్ హైదరాబాద్ గ్రేట్ హైదరాబాద్ మంచిగా గుర్తింపు రావాలని ఆయన పెట్టిండు. పెట్టి మళ్ళీ ఏదో ప్రూఫ్ చేసి మళ్ళీ జైల్లో పెట్టాలి కదా, అది అరెస్ట్మెంట్ ఎందుకు? ఓ ప్రూఫ్ ఒక్కటన్నా ఉందా? నువ్వు అంటే అక్కడ అమెరికా ఢిల్లీ అక్కడక్కడ పోతుండు, కానీ ఇక్కడ మన తెలంగాణలో ఏమన్నా పని చేస్తుండా? పొద్దున్న లేస్తే ఢిల్లీ, పొద్దున్న లేస్తే ఢిల్లీ. ఆయన చేసుడు ఏం లేదు, పనులు చేసుడు లేదు, తిరుగుడే.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ రానున్న నాలుగు సంవత్సరాలలో కూడా అభివృద్ధి అనేది కనపడుద్ది అంటారు.
కనబడుద్ది అంటే చేసుకుంటే కనబడుద్ది, చేయకపోతే ఏది కనబడదు. ఆయన చేయాలి, చేస్తలేడు.
అంటే చాలా మంది ఏంటంటే వచ్చి సంవత్సరం అవుతుంది కదా, కొంచెం సర్దుబాటు అయ్యే వరకు కూడా చూడాలి అంటున్నారు.
తొంభై రోజులనే చేస్తానాడన్నా, వంద రోజుల మొత్తం గ్యారెంటీలు మొత్తం ఆరు పథకాలు గ్యారెంటీ మొత్తం అమలు చేస్తా అన్నాడు. సంవత్సరమే సంవత్సరం నుంచి ఏం ఏం పథకం ఒక్కటన్నా అమలు చేసిండా?
తొంభై రోజులనే త- ఆరు గ్యారెంట్లు చేస్తా అన్నాడు. చేసిండా? ఏం చేసిండు ఆయన? చేసుడు ఏం లేదు.
మరి రానున్న ఎలక్షన్లో కాంగ్రెస్ వస్తుంది అంటారా, రాదు అంటారా?
ఇంకా పబ్లిక్ అభిప్రాయం అది. ఇంక చేస్- చేస్తే నాది నాదైతే ఇంకా ఆయన రాడని నేను అనుకుంటున్నా అంతే. పంచాయతీ ఎలక్షన్లో ఊర్లో పెట్టి అయితే రాడు. చాలా వ్యతిరేకతలు, ముసలోళ్ళు, పెండ్లీలు, అది రా- మన చచ్చిపోయినప్పుడు రైతు బీమా కూడా ఎవరికి ఇస్తలేడు. ఉం. ముసలోళ్ళకి నాలుగు వేలు ఇస్తున్నాడు, ఇప్పటిదాకా రెండు వేలు కూడా గతి లేదు వాళ్ళకి.